వండర్ఫుల్ కేట శ్రీ సుహానే నా ప్లీజ్ సభాయ నమః ఈ వేడుకకు విచ్చేసిన ముఖ్య అతిథులకు పెద్దలకు పిన్నలకు పాత్రికేయులకు ముఖ్యంగా మెగా అభిమానకు నా హృదయపూర్వక అందరములు పంతొమ్మిది వందల యాభై ఐదు ఆగస్ట్ ఇరవై జిల్లా మొగల్తూరులో శ్రీ ముతి శ్రీ అంజనాదేవి దేంకట్రావు మొదటి సంతానంగా జన్మించిన శ్రీ కోనదల శివశంకర వరప్రసాద్ గారు అంజని పుత్రుడు ఆంజనీయుని అనుగ్రహంతో మనందరి హృదయాలలో మెగా స్టార్ గా కొలువైన శ్రీ చిరంజీవి గారికి మన అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మానవతా విలువలతో రక్తదానం నేత్రదానం ఇలా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ చిరంజీవి గారు ప్రాణం ఖరీదు అంటూ సినీ ప్రస్థానం మొదలుపెట్టి మన ఊరి పాండవులు తయారమ్మ బంగారయ్య కుక్కగాడకు చెప్పు దబ్బ కొత్త అల్లుడిగా ఐ లవ్ యు అంటూ తన నడ జీవితానికి పటిష్టంగా పునాదురాళ్ళు వేసుకుని ఇది కథ కాదు అంటూ శ్రీరాము బంటుగా చిల్లిప్పి కోతల రాయుడిగా అగ్ని సంస్కారంతో

ఈయనే నా మొగుడు కావాలి అంటూ వెంటపడేలా చేసి అందరిది ఒకే రతబంధంగా ఆడవాళ్ళు మీకు జోహార్లు అంటూ వారికి అండగా నిలిచి ప్రేమ నాటకం కాదు నిజమంటూ పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా నలభై ఏడు రోజులు దేక్షపూని తోడు దొంగలను ఏరిపారేసే తిరుగులేని మనిషిగా న్యాయం కావాలి అంటూ ఊరికిచ్చిన మాట నిలబెట్టుకొని రాణి కాసుల రంగమ్మను శ్రీరస్తు శుభమస్తు అంటూ ప్రియాతో ప్రామణ పంచి చట్టానికి కళ్ళు లేవు అని అనుకునే వాళ్ళకు బంది పోటు సింహంలా కిరాతి రౌడీలను తరిమి కొట్టి ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య అవతారాలెత్తి శుభలేఖ వేసి ఇది పెళ్ళంటారా అనేలా అంగరంగ వైభవంగా సీతాదేవి అదేనండి మన సురేఖమ్మని పరిణయమాడి రాధా మై డార్లింగ్ అంటూ టింగరంగడిగా పట్నం వచ్చిన పుతిప్రతలతో బిల్లారంగా యమకింకరుడు ముండిగటంగా మంచు బలకిలో ఊరేగి బంధాలు అనుబంధాలు కలుపుతూ ప్రేమ పిచ్చోళ్ళు పల్లెటూరు మునిగాడు అభిలాషలతో ఆలయ శక్రం చేరుకుని శివుడు శివుడు మన చెంటబ్బాయి రాక్షచుడు ధైర్యవంతుడిగా చాణక్య శపథం చేసి దొంగమగుడు ఆరాధన చక్రవర్తి పసివాడి ప్రాణంతో ట్రెండ్ సృష్టించి స్వయం కృషే జోపు దుంగ మంచిదొంగ అరుద్రువైన యముడికి మగుడు ఖైదీ నంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్ మన ముదంగం త్రినేత్రుడు యుద్ధభూమి చిగు పుచ్చికలాడి బ్లాక్ బస్టర్ అన్నిచినా మన గదమసింహం राजा విక్రమార్క సూట్పురం పోలీస్ స్టేషన్ తో గ్యాంగ్ లీడర్ గా న్యూ సెట్ చేసి రౌడీ ఎన్రో గారణ ముగడో ఆపద ఉన్న వారికి ఆపద్ మిత్రులతో మనమేగా అన్నయ్య హ్యాండ్స్ అప్ మృగరాజు శ్రీ మంచనాథ అనుగ్రహంతో పవర్ స్టార్ శ్రీ పవన్ కళ్యాణ్ గారిని స్టైలిష్ స్టార్ శ్రీ అల్లు అర్జున్ గారిని సుప్రీం హీరో సాయి ధర్మ్ తేజ్ గారిని మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ గారిని వైష్ణవ్ తేజ్ గారిని ఇలా మెగా హీరో శ్రీలలో నడిచి కొంత కాలం విశ్రాంతి అనంతరం బాస్ ఇస్ బ్యాక్ అంటూ రీ ఎంట్రీ ఇచ్చి కైది నంబర్ 150 తో రిగార్డ్ల బద్దల కొట్టి సైరా నర్సిమారెడ్డి అనిపించుకొని అందరికి ఆచార్యగా కళాకారులను కార్మికులను తాన అభయ హస్తంతో ఆదుకుంటూ కష్టాలకు కూడా సుఖాలను పరిచయం చేస్తున్న బోలా శంకరుడు మా అన్నయ్య శ్రీ మెగాస్టార్ చిరంజీవి గారు అల్లు పెరగని సెలయేడి ప్రవాహంలా మొదలైన మీ సినీ జీవితం కలువల కలవర కలువల కలవరపడే మీ కనుల అభినయంతో మయూరాలే నివ్వెరపోయే మీ నాట్యంతో హంసలు కూడా కుక్క తిప్పుకోకుండా అనర్గళంగా చెప్పిన నీకు కాదు యాక్చువల్లీ నాకు దాహం వేస్తుంది విన్న వాళ్ళకి అండ్ అందరు మేఘా ఫ్యాన్స్ అందరు తరఫు నుంచి చిరితలి వండర్ఫుల్ మీ ప్రేమకి అంటే మా బాస్ గారి చూస్తుంటే మాత్రం నిజంగా చాలా ఓవర్ వెల్మ్ గా ఫీల్ అవుతారు మెగాస్టార్ గారే గర్వపడే ఒక అభిమాని అని చెప్పాలి థ్యాంక్ యూ సో మచ్ ఒక్కసారి గట్టిగా చెప్పట్లు